Bigg Boss season 8 లో వీకెండ్ ఎపిసోడ్ కోసం ఒక మంచి మాస్ బీట్ తో స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తాడు నాగార్జున. దాని తర్వాత నాగార్జున హౌస్ మేట్స్ అందరి బాగోగులు అడిగి తెలుసుకుంటారు. ఇక దాని తర్వాత నాగార్జున లేడీ టైగర్ ప్రేరణతో మాట్లాడుతూ, ఏం ప్రేరణ, ఎలా అనిపించింది హౌస్ ఈ వారం అని అడుగుతారు. దానికి ప్రేరణ, చాలా హ్యాపీ సార్, కొంచెం బ్యాడ్ కూడా ఫీల్ అయ్యాను. ఇక హ్యాపీ ఎందుకంటే ఇంటి నుంచి ఫుడ్ వచ్చింది, మా హస్బెండ్ నా కోసం ప్రేమగా పంపిన మెసేజ్ వచ్చింది. నాకు పెళ్ళై జస్ట్ 10 మంత్స్ అవుతుంది సార్, పెళ్ళైన నుంచి కూడా ఎప్పుడు ఇంత గ్యాప్ లేదు. So I missed him a lot. నాకు పావుబాజీ అంటే ఇష్టమని మా హస్బెండ్ చేసి నాకు పంపించాడు. మా హస్బెండ్కి కుకింగ్ వచ్చు, కానీ నేను ఆయన్ని బాగా చూసుకోవాలని కుకింగ్ చేయొద్దు, నేనే చేస్తానని చెప్పాను. కానీ నా కోసం స్పెషల్గా నాకెంతో ఇష్టమైన పావుబాజీని చేసి పెట్టారు మా ఆయన. So it is very special for me. I'm very happy for that. But I'm bad because despite trying very hard sir, I lost my chance to become mega chief అని అంటుంది. ఇక దానికి నాగార్జున, maybe you are under the testing period, కానీ నువ్వు తప్పకుండా ఈ హౌస్లో చీఫ్ అయితే అవుతావు, ఆ నమ్మకం నాకుంది అని అంటారు నాగార్జున. ఇక ప్రేరణని ఆట అయితే నెక్స్ట్ లెవెల్, ఎక్కడ తగ్గేది లేదన్నట్లు ఆడావు, ముక్కుసూటిగా ఉంటున్నావు. ముఖ్యంగా ఆ పప్పి టాస్క్ లో నీ ఎఫర్ట్స్ కి హ్యాట్స్ ఆఫ్. కానీ ఎందుకు నీకు యష్మికి గొడవైందని అడుగుతారు. దానికి ప్రేరణ, ఆ టాస్క్ లో పృథ్వీ ఆమ్ కలిపి పెట్టేశాడు, నేను అందుకని I am ని స్పేస్ తో పెట్టు నబీల్ అని విన్నర్ గా అనౌన్స్ చేశాను, అక్కడ నాది తప్పు అన్నట్లుగా యష్మి చెప్పింది. కానీ బిగ్ బాస్ క్లియర్ గా ప్రతి గ్యాప్ ని ఫిల్ చేయమని చెప్పారు. సో అది ఫిల్ చేసిన నబీల్ ని విన్నర్ అని అనౌన్స్ చేశాను, అది యష్మికి నచ్చలేదు అని అంటుంది ప్రేరణ. ఇక దానికి నాగార్జున, నువ్వు సంచాలకగా బాగా చేశావని అనుకుంటున్నావా అని అడుగుతారు. ఎస్, నేను బాగా చేశాను సార్ అని అంటుంది ప్రేరణ. నాగార్జున వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తారు. నబీల్ ఆ క్యారెక్టర్స్ ని పట్టుకొని ప్లాంక్ పై నడిచేటప్పుడు బ్యాలెన్స్ కూలిపోయి ఆ క్యారెక్టర్ హెల్ప్ తో సపోర్ట్ తీసుకుంటాడు. మరి అక్కడ ప్రేరణ కూడా సపోర్ట్ తీసుకోకూడదని అంటుంది. కానీ కట్ చేస్తే నబీల్ వాడితో సపోర్ట్ తీసుకుంటాడు. ఇక దాన్ని నాగార్జున చూపిస్తూ అది ఫౌల్ గేమ్ కాదా అని క్వశ్చన్ చేస్తారు. గేమ్ ఆడేటప్పుడు ప్రతిదీ చూస్తూ ఉండాలమ్మా, నువ్వు సంచాలక్ కాబట్టి, నువ్వు చెప్పిందే తుది నిర్ణయం కాబట్టి నబీల్ అయితే విన్నర్ అయ్యాడు. ఇక ప్రేరణ వచ్చే వారం నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నాయి, నువ్వు అప్పుడు చీఫ్ అవుతావేమో, all the best for next week అని చెప్పేసి అంటారు నాగార్జున. నేను నీకు ఇస్తున్న మార్క్స్ 90 అని అంటారు నాగార్జున. ప్రేరణకి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం ప్రేరణ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? ప్రేరణకి తెలుగు బిగ్ బాస్ లో first female Bigg Boss winner అయ్యే అర్హత ఉందని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి.